ఈ వీడియోలో మనకు ఫ్రీ రూమ్స్, ఉచితంగా ఫుల్ డే ఫ్రీ ఫుడ్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, మరీ ముఖ్యంగా తమ్నేలో చెప్పినట్లు కేవలం ₹20తో మీరు పిఠాపురం లోకల్ తీర్థయాత్రలను ఎలా కంప్లీట్ చేయాలనేదే ఈ వీడియో. ఎక్కడెక్కడి నుండి దేవుని చూడటానికి వస్తారు కదా, మరి మీరు ప్రశాంతంగా చూసుకుని హ్యాపీగా వెళ్ళాలనేదే నా కోరిక. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? పిఠాపురంలో ఉండే అద్భుత దేవాలయాలు. పిఠాపురం అనగానే మనకు గుర్తుకు వచ్చే మొదటి దేవాలయం శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయాన్ని పాదగయ క్షేత్రం, దక్షిణ కాశీ అని కూడా అంటారు. బీహారు, ఒరిస్సా రాష్ట్రాల దేవాలయాల చరిత్రలతో భాగమైన ఈ దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం మన అదృష్టం. ఈ దేవాలయానికి చాలా పురాతనమైన కథనం ఉందండి. ఆ కథ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, మరో వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. శ్రీపాద వల్లభుని మహాసంస్థానం. సాక్షాత్తు దత్తాత్రేయుని వారి అంశ అయిన శ్రీపాద వల్లభుల వారు పుట్టి నడయాడిన ఆలయం. పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం. అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం ఇక్కడ కొలువై ఉందండి. ఇంకా చాలా విశిష్టమైన దేవాలయాలున్నాయి, వీడియో చివరిలో తెలుసుకుందాం. పిఠాపురంలో మన యాత్ర ఒక క్రమ పద్ధతిలో ఎలా ఉండాలో చూద్దాం. బస్ ద్వారా మీరు పిఠాపురం చేరుకున్నట్లయితే ఉప్పాడ సెంటర్లో స్టాప్ ఉంటుంది, ఇక్కడే దిగిపోండి. మళ్ళీ చెప్తున్నాను, ఉప్పాడ సెంటర్. ఆర్టీసీ కాంప్లెక్స్లో మాత్రం అస్సలు దిగొద్దు. అక్కడ నుండి ఈ దేవాలయాలన్నీ కొంచెం దూరంగా ఉంటాయి. ఇక ట్రైన్ ద్వారా వచ్చే భక్తులైతే మీకు రైల్వే స్టేషన్లో దిగి ఎదురుగా కనిపిస్తున్న రోడ్డు వద్దకు వెళ్ళాలి. ఈ రోడ్డునే మనం ముందు చెప్పుకున్నాం కదా, ఉప్పాడ సెంటర్. అంటే ఇక్కడ బస్సు ద్వారా వచ్చినా ట్రైన్ ద్వారా వచ్చినా మనం కలిసేది ఇక్కడే ఉప్పాడ సెంటర్లోనే. ఇక్కడి నుండి అర కిలోమీటర్ అంటే కాలినడకన 7 నిమిషాలండి. ఈ 7 నిమిషాల దూరంలో శ్రీపాద వల్లభ స్వామి వారి మహాసంస్థానం వస్తుంది. ఇక్కడే మనం 2 రోజులకు ఫ్రీ రూమ్ తీసుకోవచ్చు. ఒకవేళ రూమ్ అందుబాటులో లేకపోతే లాకర్స్ తీసుకునే సదుపాయం కూడా ఉంది. అయితే రూమ్స్ని ఖచ్చితంగా తీసుకునే అవకాశం కూడా ఉందండోయ్. ఆ ప్రాసెస్ కూడా ఈ వీడియోలోనే తెలియజేస్తాను. ఇక రూమ్ తీసుకున్నాక ఫ్రెష్ అయ్యి స్వామివారి దర్శనం చేసుకుని మన సమయాన్ని బట్టి ఇక్కడ ఫ్రీ అన్నప్రసాదాన్ని స్వీకరించొచ్చండి. శ్రీపాద వల్లభుని ఆలయం లోపలే బయటకు మరో చిన్న దారి ఉంటుందండి. అంటే స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత చిన్న మెట్ల స్టెప్స్ కనిపిస్తే మనకి ఇక్కడి నుంచి బయటకు వస్తే ఇక్కడే అన్నప్రసాదాన్ని పెట్టడం జరుగుతుంది. ఈ టైమింగ్స్ని ఒకసారి చూసేద్దామా? ఇక్కడే మనకు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో టీ ఇవ్వడంతో మొదలవుతుందండి. 8 గంటల నుండి 9 గంటల మధ్యలో టిఫిన్ పెట్టడం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల మధ్యలో భోజనం పెడతారు. సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల మధ్యలో మళ్ళీ మరోసారి టీ ఇస్తారు. ఇక రాత్రి 8 గంటల నుండి భోజనం లేదా టిఫిన్ రెండింటిలో ఏదో ఒకదానిని పెడతారండి. ఇవన్నీ ఇక్కడ ఫ్రీగా అందజేస్తారు. మనం ఎప్పుడైనా స్టే చేసే సమయంలో మొదట ఎక్కువ ఖర్చు అయ్యేది ఏంటి? రూమ్స్. ఇక్కడ రూమ్స్ విషయంలో ఎలాగూ ఫ్రీ. ఇక తరువాత ఎక్కువ ఖర్చు అయ్యేది మన భోజనం. ఇక్కడ టిఫిన్, భోజనం కూడా ఫ్రీగా అందజేస్తారు. ఇంకా ఖర్చేముంటుందండి? ఊర్లో తిరగడానికి ట్రాన్స్పోర్ట్, ఇది కూడా బాగా ఖర్చుతో కూడుకున్న పని. దీనిని మన స్టైల్లో మనకు తగ్గట్లు ప్లాన్ చేసుకుంటే ఈ ఖర్చు కూడా బాగా తగ్గిపోతుందండి. అదేలాగా ఇప్పుడు చూసేద్దాం. మనం తరువాత చూడబోయేది స్వామివారి అమ్మమ్మ గారి ఇల్లు. స్వామివారి దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చి మనకు రైట్ సైడ్ వైపుగా ముందుకు రావాలి. ఇక్కడే వేణుగోపాల స్వామివారి ఆలయం కనిపిస్తుందండి. ఇలా ఈ వీధి చివరకు రాగానే మనకు లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి, రెండు మార్గాలు కనిపిస్తాయి. ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తేనే స్వామివారి అమ్మమ్మ గారి ఇల్లు కనిపిస్తుంది. రైట్ సైడ్ వెళ్తే పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం కనిపిస్తుంది. మొదట మనం స్వామివారి అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోదాం. దత్తాత్రేయుని అంశ అయిన శ్రీపాద వల్లభ స్వామివారు చిన్నతనంలో వాళ్ళ అమ్మమ్మ తాతయ్య గారి ఇంటిలో పెరిగారంటండి. ఇదిగోండి ఆ ఇల్లు. ఈ లోపల వీడియో తీయడానికి మనకు పర్మిషన్ లేదు. కానీ ఈ లోపలికి అడుగు పెడితేనే మనసుకు ఏదో తెలియని ప్రశాంతత హత్తుకున్నట్లుంటుందండి. ఈ ఇంటిని భక్తులు ఫ్రీగా దర్శించుకోవచ్చు. ఎటువంటి టికెట్ ఉండదు. ఇక ఈ ప్రక్కనే దత్తాత్రేయ స్వామి వారికి పూజలు, హోమాలు జరుపుతుంటారు. ఇక్కడ ఉదయం సమయంలో టిఫిన్, మధ్యాహ్నం సమయంలో ఉచితంగా అన్నప్రసాదాన్ని కూడా అందిస్తారు. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తరువాత మనం వచ్చిన దారిని మనం ముందు చెప్పుకున్నాం కదా, రైట్ సైడ్ అని, అంటే ఇప్పుడు మనకి స్ట్రైట్ దారి అనమాట. వెళ్తే పురుహూతిక అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇలా ముందుకు వస్తే ఈ చిన్న సందు కనిపిస్తుంది కదా, ఈ వీధినే గాలి గంగాలమ్మ తల్లి వీధి అంటారు. ఈ అమ్మవారి గుడికి ఎదురుగా కనిపిస్తున్న రోడ్డు ద్వారా ముందుకు వెళ్తే స్వయంభుగా వెలిసిన అమ్మవారు దర్శనమిస్తారు. 10వ శక్తిపీఠంగా వెలిసిన ఇక్కడ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న తరువాత వచ్చిన దారిని కాకుండా ఇదిగో ఇలా ముందుకు వచ్చి లెఫ్ట్లో ఉన్న దారి గుండా బయటకు వస్తే మెయిన్ రోడ్డుకు చేరుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న పెట్రోల్ బంక్స్ వైపుగా వెళ్తే అటువైపుగానే కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్లే ఆటోలు కనిపిస్తాయి. మనిషికి కేవలం ₹10 మాత్రమే అండి. ఎక్కువ అడగరు, అడిగిన ఇవ్వద్దు. మరో ఆటో చూడండి. ఇక్కడ ఆటో వాళ్ళు చాలా జెన్యున్ గా ఉంటారండి. అయితే బయట ఊరు నుండి వచ్చిన వాళ్ళే ఎక్కువ అమౌంట్ అడుగుతుంటారు. అందుకే క్లియర్గా ముందే చెప్పండి, మనిషికి ₹10 మాత్రమే ఇస్తామని.
స్వామి గారు, ఇక్కడ నుంచి పాదగయకి ఎంతండి? మనిషికి 10 రూపాయలండి. ఓకే స్వామి, thank you Swami. Swami
ఇక ఇక్కడ ఆటో ఎక్కితే ఇక్కడ నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాదగయ క్షేత్రానికి చేరుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కుక్కుటేశ్వర స్వామి వారి గుడిలో అడుగు పెట్టారా? అయితే మీకు కలిగిన అనుభూతి ఏంటో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా మాటలు రాలేదండి. ఎదురుగా పరమేశ్వరుడు, ఆ ప్రక్కనే విఘ్నాలను తొలగించే వినాయక స్వామివారు, ఆ వెనుక కోనేరు, ఆ ప్రక్కనే అతిపెద్ద స్వరూపంతో గయాసురుడు. ఈ గయాసురుని పాదాలు పడిన కారణంగానే ఈ క్షేత్రాన్ని పాదగయ అని అంటారు. ఈయన తలభాగం పడిన చోటు బీహార్. ఇక్కడ ఆలయాన్ని శిరోగయ అంటారు. మధ్య భాగం పడిన ఒరిస్సాలో ఆలయాన్ని నాభిగయగా కీర్తికెక్కడం జరిగింది. ఆ పైన యజ్ఞం చేస్తున్న వారు సాక్షాత్తు త్రిమూర్తులు. ఈ ఆలయాన్ని రెండవ కాశీ అని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం. కాశీలో శివుడి సన్నిధిలో ఏ విధంగా శ్మశాన వాటిక ఉంటుందో ఇక్కడ శివాలయం వెనుక భాగంలో శ్మశాన వాటిక ఉంటుందండి. ఇంకా అక్కడలాగే ఇక్కడ ఒక శక్తిపీఠం, క్షేత్రపాలకులు కాలభైరవ స్వామివారు కొలువై ఉంటారు. అలాగే పితృదేవతలకు కర్మకాండలు చేయడం, తర్పణాలు వదలడం చేస్తుంటారు. ఈ ఆలయం లోపలికి వెళ్లే ముందు విధిగా ఇక్కడ కోనేరు నీటిని తలపై చల్లుకుని వెళ్ళాలి. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసుకున్న వారు, కర్మకాండలు చేసేవారు ఇక్కడ స్నానం చేస్తుంటారు కదా, అందుకనే ఈ కోనేరుకు ఆనుకొని లెఫ్ట్ సైడు ఆడవారికి బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేకంగా ఉంటుందండి. అలాగే ఆ పక్కన వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళిపోదాం. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే వినాయక స్వామి వారికి, శివలింగానికి, దక్షిణామూర్తి వారికి, నందీశ్వరుడికి మన చేతులతో మంచినీటిని, పాలను అభిషేకంగా చేయొచ్చు. సోమవారం లేదా కార్తీక మాసం సమయంలో ఈ క్షేత్రం భక్తులతో నిండి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో మాటల్లో చెప్పలేమండి. ఈ ఆలయంలో దత్తాత్రేయ స్వామివారు, పురుహూతిక శక్తి అమ్మవారు, రాజేశ్వరి మాత, సుబ్రహ్మణ్య స్వామివారు, నవగ్రహాలతో సహా దేవతామూర్తులందరూ ఇక్కడ కొలువై ఉంటారండి. ఈ స్వామివార్ల దర్శనాలు చేసుకున్న తరువాత మనం మెయిన్ టెంపుల్ అయిన పరమేశ్వరుని దర్శించుకోవాలి. అందుకు ముందుగా నందీశ్వరుని ప్రార్థించి ఆ తర్వాత పరమేశ్వరుడి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం చేసుకున్న తర్వాత మనం ఒకేసారి వచ్చేయకుండా కొంచెం పక్కకొచ్చి ఆ స్వామివారి దగ్గర నుంచి శివలింగానికి రైట్ సైడ్ చూస్తే అద్దం కనిపిస్తుందండి. అద్దంలో చూస్తే హోంకారిణి అమ్మవారు కనిపిస్తారు. అమ్మవారిని కూడా దర్శించుకొని మనం బయటికి రావాల్సి ఉంటుంది. అయితే మనకి ఈ గర్భగుడిలో స్వామివారిని తీయకూడదు, తీయడం తప్పు కాబట్టి మనం తీస్తలేదు. ఈ దేవాలయంలో బయట మనకి ఎక్కడా కనిపించని అరుదుగా ఉండే సరస్వతీ మాత అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఈ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే ఉన్న సాయిబాబా గుడి ప్రక్కనే ప్రతిరోజు ఉచితంగా అన్నప్రసాదాన్ని అందజేయడం జరుగుతుందండి. ఇక్కడి టైమింగ్స్ ఏంటంటే ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఇక్కడ అన్నప్రసాదాన్ని అందజేస్తారు. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఈ పాదగయ క్షేత్రం ప్రధాన ద్వారం నుండి ఎదురుగా కనిపిస్తున్న శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దర్శనం కూడా చేసుకోండి. తర్వాత ఇక్కడి నుండి ఆటో ఎక్కాలి. ఉప్పాడ సెంటర్ నుంచి చెప్పండి, ఇక్కడ కూడా ఆటోకి మనిషికి 10 రూపాయలు మాత్రమే. ఈసారి మీరు ఎక్కిన పెట్రోల్ బంకుని దాటుకుని ఇంకా ఆటో ఎదరకు వచ్చి ఉప్పాడ సెంటర్లో ఆగుతుంది.
మనం వీడియో మొదట్లో చెప్పుకున్నాం కదా ఉప్పాడ సెంటర్ అని, అక్కడికే మీకు అర్థమైపోతుంది అది చూడగానే. అక్కడ ట్రైన్ నుంచి మనం దిగిన తర్వాత ఎదరికొస్తాము, లేదంటే బస్సు దిగిన తర్వాత అక్కడే మనం దిగుతాం. ఇప్పుడు మనం అదే సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుండి మనం బస చేసిన దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మన బడ్జెట్ చూస్తే మనిషి వెళ్ళడానికి ఆటోకి 10 రూపాయలు, తిరిగి రావడానికి 10 రూపాయలు, అంటే 20 రూపాయలతో మన యాత్ర కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే food free and rooms free కాబట్టి. ఇక్కడ మీకు ఫ్రీ రూమ్స్ ఎలా పొందాలో చెప్తానన్నాను కదా, అదేంటంటే మనం దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో ఫ్రీగా రూమ్స్ బుక్ చేసుకోవాలనుకుంటే మీరు మీ యాత్రకు ప్లాన్ చేసుకునే 40 రోజుల ముందే ఈ ఈమెయిల్ ఐడికి ఈ విధంగా మెయిల్ చేస్తే మీకు ఖచ్చితంగా రూమ్ దొరుకుతుందండి. మామూలుగా దర్శనం చేసుకునే భక్తులకైతే 2 రోజులకు, అదే స్వామివారి పారాయణం చేసుకోవడానికైతే వారం రోజులు రూమ్ని ఫ్రీగా కేటాయిస్తారు. లాకర్ల ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు సడన్గా ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మొదట ఇక్కడికి వచ్చి అడగండి. ఆ సమయానికి రూమ్స్ ఖాళీగా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ పిఠాపురంలో ఈ ఆలయాలే కాకుండా చారిత్రాత్మకమైన ఆలయాలు ఇంకా చాలానే ఉన్నాయండి. పంచమాధవ క్షేత్రాలలో ఒకటైన కుంతిమాధవ స్వామివారి ఆలయం, పిఠాపురం రాజావారిచే నిర్మించబడ్డ ఇప్పటికీ వారి ఏలికలో ఉన్నటువంటి కోట సత్తమ్మ తల్లి గుడి, గణపతి సచ్చిదానంద స్వామీజీచే నిర్మించబడ్డ అగ్రహారంలో ఉన్నటువంటి దత్తాత్రేయుని ఆలయం, టీటీడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రాశస్త్యమైన శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, 240 సంవత్సరాల నాటి అత్యంత పురాతనమైన మాధవ తంత్ర సారోక్త సంప్రదాయ శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం, అసలు ఎప్పటి నుండి ఉందో తెలియనంత పురాతనమైన కుమారస్వామి వారి ఆలయం, కోటగుమ్మం నడిబొడ్డులో ఉన్న జై గణేష్ కన్యకా పరమేశ్వరి దేవాలయం, సకలేశ్వర స్వామివారు, మహాలక్ష్మి అమ్మవారి ఆలయాలు, ఇలా చాలానే సుప్రసిద్ధ ఆలయాలున్నాయండి. వాటి గురించి క్లియర్గా మరో వీడియోలో చేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే కొంచెం బూస్ట్ ఇవ్వండి. అంటే కొంచెం లైక్ కొడితే బలం పెరిగి నలుగురు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొత్తగా ఛానల్కి వచ్చారా? అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. జై హింద్.